Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటిలో ఉన్న ప్రయోజనాల గురించి మనకు తెలియక ఏవో పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాం. అయితే వాటిలో ప్రయోజనాల గురించి తెలుసుకుంటే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు చెప్పే ఈ మొక్క kuppintaku mokk. దీనిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ kuppintakuలో vitamin A, C, K, iron, calcium, magnesium, antioxidant సమృద్ధిగా ఉన్నాయి. ఈ ఆకు దొరకని వారు పొడి రూపంలో ఆన్లైన్లోనూ ఆయుర్వేద షాపుల్లోనూ లభ్యమవుతుంది. ఆకు వాడచ్చు, లేదంటే పొడిని కూడా వాడవచ్చు. ఈ ఆకుతోటి తయారు చేసుకుని తాగితే ఎన్నో ఆరోగ్య సమస్యలు చెక్ పెట్టవచ్చు. ఈ ఆకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఈ టీని రెగ్యులర్గా తీసుకుంటే శరీరంలో వాపును తగ్గిస్తుంది. అలాగే ఆర్థరైటిస్ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవు ఈ ఇన్ఫెక్షన్స్ వ్యాధులకు వ్యతిరేకంగా శరీరంలో రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. తెల్ల రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. రోగనిరోధక వ్యవస్థ పనితీరును ప్రోత్సహిస్తుంది. హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంచడానికి, అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడి గుండె ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఈ టీ ప్రతిరోజు తాగితే శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రావు. దీనిలో ఉండే లక్షణాలు అలర్జీ ప్రతిచర్యలను తగ్గిస్తాయి. ఈ టీ రోజు తాగుతూ ఉంటే తుమ్ములు, దురద వంటి అలర్జీ లక్షణాలు ఉండవు. శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. శరీరంలో వ్యర్థ పదార్థాలను తొలగించి మూత్రపిండాలను శుభ్రపరుస్తుంది. లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇక ఈ టీ తాగడం వలన జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచి జీర్ణక్రియను ప్రోత్సహించి కడుపుబ్బరం, మలబద్ధకం, అజీర్ణం వంటి జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు ఈ టీ తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. షుగర్ పేషెంట్లు పోషకాహారం తీసుకుంటూ ఈ టీ తాగాలి. డయాబెటీస్ ఉన్నవారు ట్యాబ్లెట్లు ఖచ్చితంగా వాడాలి. మందులను వాడుతూ ఇలాంటి టీలను తాగుతూ ఉంటే మంచి ప్రయోజనం ఉంటుంది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమల సమస్యను తగ్గించి చర్మ ఛాయను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. సోరియాసిస్ వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. దీనిలో vitamin A, C, D, B సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదులను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అయితే ఈ టీని ఎలా తయారు చేసుకోవాలంటే నాలుగు లేదా ఐదు ఆకులను శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ టీని వడగట్టి కాస్త తేనె వేసుకుని తాగాలి. డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితే మంచిది. ఈ టీ తాగటం వలన కలిగే ప్రయోజనాల గురించి చూశారు కదా. మీరు కూడా టీ తాగటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.